హాయ్ అండి. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వైబ్స్ అంటే ఏంటంటే కొంచెం ప్రకంపనాల్లాగా కొంచెం ఇదిగో ఈ చో ఈ చోట బాగున్నది అని, లేకపోతే బాగా లేదని ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకి తెలుస్తుంది. వాటిని వైబ్స్ అంటాం అనమాట. మనం సపోజ్ ఒక గుడికి వెళ్ళాం అనుకోండి, చక్కటి వైబ్స్ వచ్చినాయి అంటారు. అంటే ఏంటంటే మంచి చక్కటి మనకి హాయిగా మనసుకు ప్రశాంతతనిస్తుంది అనమాట. కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు అండి అసలు ఏంటో ఎందుకు వచ్చాను రా దేవుడా, ఇదేదో చాలా భయంకరంగా ఉంది, ఇదేదో మనసుకు నచ్చటం లేదు అని అని అనిపిస్ అనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే మన మనసు కానీ మన బాడీ కానీ ముందే గ్రహిస్తుందనమాట. అది మనకి వెళ్ళిన చోటు కానీ లేకపోతే వెళ్ళిన మనుషులు కానీ మనకి నచ్చలేదు అనేది మన అది గ్రహిస్తుంది. చాలా చాలా లేటుగా తెలుసుకుంటూ ఉంటాం మనం. అయితే ఏంటంటే ఇట్లాగే కొన్ని భోజనాలు, కొన్ని వంటలు, కొన్ని వండు ఒక ఒక తినే తినే పదార్థాలు, తాగే పదార్థాలు కూడాను తినబోయేటప్పుడు ఏ కొన్ని కొన్ని ఆలోచనలు వస్తాయి మనకి. ఇది సరిగా చేశారో లేదో, లేదు ఇది సరిగా మంచి నీళ్ళతో చేశారో లేదో, తాగే నీళ్ళతో ఈ పచ్చడి చేశారో లేదో, లేకపోతే ఇంకొకటి, లేకపోతే క్లీన్గా క్లీన్లీనెస్ మెయింటైన్ చేశారో లేదో అని చాలా రకరకాల. సపోజ్ ఎవరన్నా నీళ్ళు ఇచ్చారనుకోండి, ఆ నీళ్లు నేను తొందరగా తాగను, ఎవరు ఎవరిచ్చిన నీళ్లు తాగను. ఎందుకంటే నేను తాగే నీళ్ళకి ఆ నీళ్ళకి చాలా తేడా ఉందని నేను అనుకుంటా. కాబట్టి అంటే ఏంటంటే నేను ఫిల్టర్ వాటరే తాగుతా. ఫిల్టర్ వాటర్ తాగి వాళ్ళు మరి ఫిల్టర్ వాటర్ ఇచ్చారు, డైరెక్ట్గా నల్లాల్లో నుంచి నీళ్ళు ఇచ్చారో మరి మనకు తెలియదు. అట్లా అని వాళ్ళని మనం శంకించలేము. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే మనకి అట్లాంటి వైబ్స్ వచ్చినాయో ప్లేసెస్లో కావచ్చు, మనుషుల దగ్గర కావచ్చు, తినే వస్తువులు కానీ అవి వెంటనే రిజెక్ట్ చేయాలి, వాటికి దూరంగా ఉండాలి. సపోజ్ వాళ్ళు ఏదైనా పెట్టారు, ఏమన్నా ఇచ్చారు తాగటానికంటే వాటిని రిజెక్ట్ చేయండి, ఏదో చెప్పిన రిజెక్ట్ చేయాలి మనం. అట్లాగే ఫలానా చోటకి వెళ్ళినప్పుడు మనకి బాగాలేదు, అదేదో ఏదో మనకి మనకి ఏదో వ్యతిరేకమైన వైబ్స్ మనకు కలుగుతున్నాయి, ఒక ఒక రకమైన ఫీలింగ్స్ కలుగుతున్నాయి అంటే అట్లాంటివి అట్లాంటి ఆ చోటు నుంచి కానీ కావచ్చు, లేకపోతే ఆ ఫుడ్ నుంచి కానీ దూరంగా వెళ్ళిపోవటం చాలా బెస్ట్ అంట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అనవసరం. Life is not very much complicated. కానీ ఏంటంటే మనమే కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఇట్లాంటి విషయాల్లోనూ. మన మనసు చెప్పింది మనం మనం విన వింటే అప్పుడు మనకి బాగా అర్థమవుతుంది. కానీ మన మనసు మనం మన మనసు ఏదో చెప్తున్నది అనేది మనకి ఎప్పుడు కూడాను మనకి అర్థం కాదు, మనం తెలుసుకోము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ బాయ్ అండి. Love you all, bye.